యానాం బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక పైడికొండల వారి వీధిలోని బ్రహ్మకుమారిస్ కార్యాలయం వద్ద వేడుక నిర్వహించారు. హరిద్వార్ తదితర ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన మహాలింగాలను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా రాజు యోగా టీచర్ బ్రహ్మకుమారి వరలక్ష్మి ఈ కార్యక్రమ ప్రాముఖ్యతను వివరించారు. కార్యక్రమంలో బ్రహ్మకుమారి పద్మజ, ప్రసాద్, కళ, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అంటున్నాం.